అందరికీ నమస్కారం. KSR Datavizon YouTube ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు ఈ వీడియోలో మనము ఒక ఇంట్రెస్టింగ్ dax functions గురించి తెలుసుకోబోతున్నాం. సో మనము power bi డెస్క్టాప్లోకి వెళదాము. సో ఈరోజు మనము నేర్చుకోబోయే dax ఫంక్షన్ ఏంటంటే all except. సో ఇది ఎందుకు యూజ్ చేస్తాం ఏంటనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. సో మీరు కనుక మనం ఇంతకుముందు వీడియోలో చూసినట్లయితే, ఇంతకుముందు వీడియోలో మనము ఆల్ dax ఫంక్షన్ యూజ్ చేసి మనము పర్సంటేజ్ ఆఫ్ గ్రాండ్ టోటల్ ఎలా క్యాలిక్యులేట్ చేయాలనేది చూసాము. సో బట్ ఇక్కడ ఒక ఇష్యూ ఉంది ఆల్ dax functions తోటి. ఆ ఇష్యూ ఏంటనేది ఇప్పుడు చూద్దాం. సో నేను ఒక స్లైసర్ తీసుకుంటున్నాను. స్లైసర్ని ఇక్కడ అడ్జస్ట్ చేస్తాను. స్లైసర్ని అడ్జస్ట్ చేసిన తర్వాత ఇక్కడ for example colour category, okay, business segment అనేది డ్రాగ్ చేశాను. సో ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే ఇక్కడ బిజినెస్ సెగ్మెంట్ నేను డ్రాగ్ చేశాను. వాల్యూస్ అనేవి అడ్జస్ట్ చేద్దాము. ఓకే, వాల్యూస్ కూడా ఓకే. ఇక్కడ నేను స్లైసర్లో వాల్యూస్ అనేవి అడ్జస్ట్ చేశాము. సో ఇప్పుడు యాక్చువల్గా మనకి పర్సంటేజ్ గ్రాండ్ టోటల్ అనేది నార్మల్గా మనం దీని మీద ఏ ఫిల్టర్ అప్లై చేయలేదు, కరెక్ట్గానే క్యాలిక్యులేట్ అవుతుంది. ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ యాక్సెసరీస్ సెలెక్ట్ చేసుకున్నాను. యాక్సెసరీస్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు యాక్సెసరీస్ యొక్క టోటల్ సేల్స్ ఎంత, nine ninety three point seven nine K. But ఇది క్యాలిక్యులేషన్ అనేది ఎలా చేస్తుంది, ఈ ఫార్టీ ల్యాక్స్ వచ్చేసి యాక్చువల్గా మన రిక్వైర్మెంట్ ప్రకారం ఈ ఫిల్టర్ అనేది అప్లై చేసినప్పుడు nine point nine three seven eight seven తోటి డివైడెడ్ బై అవ్వాలి. బట్ ఇది మనకి వన్ ఫార్టీ వన్ మిలియన్తోనే డివైడ్ అవుతుంది. సరే, ఓకే, నేను బైక్స్ అనేది సెలెక్ట్ చేసుకుంటాను. బైక్ సెలెక్ట్ చేసుకున్నా కూడా బైక్ సెలెక్ట్ చేసుకున్నప్పుడు ఈ ట్వంటీ త్రీ ల్యాక్స్ అనేది ఈ వన్ వన్ సిక్స్ మిలియన్ తోటి డివైడెడ్ బై అవ్వాలి. బట్ ఇక్కడ వన్ ఫార్టీ వన్ మిలియన్ తోటి, బట్ ఇది అనేది మనకి wrong. So next clothing select చేసుకున్నా కానీ మనకి అలానే ఉంది. సో ఇక్కడ ఏం జరుగుతుందంటే మనం ఏదైతే ఈ ఆల్ dax ఫంక్షన్ యూజ్ చేసామో ఇంతకుముందు వీడియోలో డిస్కస్ చేసుకున్నట్టు external filters applied on the visual, అంటే ఈ విజువల్ మీద మనం ఏదైతే ఎక్స్టర్నల్ ఫిల్టర్స్ అప్లై చేసినా కానీ అది ఈ మెజర్కి అప్లై అవ్వట్లేదు. సో నేను ఆల్రెడీ ఇంతకుముందు వీడియోలో కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ మెజర్ మీద మనం ఇక్కడ ఆల్ అనేది యూజ్ చేసినప్పుడు ఎనీ ఎక్స్టర్నల్ ఫిల్టర్స్, మనం ఏ ఎక్స్టర్నల్ ఫిల్టర్స్ యూజ్ చేసినా కానీ, ఫర్ ఎగ్జాంపుల్ కాంపోనెంట్స్ యూజ్ చేసినా కానీ చూడండి ఆ వాల్యూ అలానే ఫ్రీజ్ అయింది, ఆ వాల్యూ అనేది చేంజ్ అవ్వట్లేదు. బట్ కొన్ని కొన్ని సినారియోస్లో ఏంటంటే మనకి ఫిల్టర్ అప్లై చేసినప్పుడు కూడా మనకి ఈ పర్సంటేజ్ గ్రాండ్ టోటల్ అనేది కావాలి. సో దాన్ని ఇప్పుడు మనం ఎలా ఓవర్కమ్ అవుదాము? సో దానికోసం ఏం చేద్దామంటే ఈ ఈ విజువల్స్ జస్ట్ ఒక్క నిమిషం, ఈ విజువల్స్ కాపీ చేసుకొని ఈ వేరే పేజీలో పేస్ట్ చేశాను. వేరే పేజీలో పేస్ట్ చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఒక మెజర్ క్రియేట్ చేద్దాం. So click on new measure, new measure మీద క్లిక్ చేయండి. న్యూ మెజర్ మీద క్లిక్ చేసిన తర్వాత ఈ మెజర్కి మనం ఒక మీనింగ్ఫుల్ నేమ్ ఇద్దాం.
సేల్స్ all except, ఇది మనం all except మెజర్ యూజ్ చేసి రాస్తున్నాం కాబట్టి sales all all except. So calculate function తీసుకోండి. క్యాలిక్యులేట్ ఫంక్షన్, క్యాలిక్యులేట్ ఫంక్షన్లో total sales comma total sales. ఇప్పుడు ఏం చేద్దామంటే టోటల్ సేల్స్ తర్వాత మనం ఇంతకుముందు మనం ఆల్ తీసుకున్నాం, ఇప్పుడు all except తీసుకుందాం. మనకి సేమ్ all except అనే ఒక dax ఫంక్షన్ ఉంది. ఇక్కడ మనం ఆల్ టైప్ చేసిన తర్వాత ఇక్కడ మీరు గమనించినట్లయితే మనకి all except, ఈ all except అనే dax ఫంక్షన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ ఇదేం అడుగుతుంది, return all the rows in the table except for those rows that are affected by the specific column filters. అంటే ఇక్కడ మనం ఏదైతే టేబుల్ మీద ఈ ఫిల్టర్ అప్లై అవ్వాలో, ఏదైతే కాలం మీద ఆ కాలంని ఇవ్వాలి, టేబుల్ నేమ్తో పాటు కాలం నేమ్ కూడా ఇవ్వాలి. సో ఇక్కడ మన రిక్వైర్మెంట్ ఏంటి, ఇక్కడ సింటాక్స్ ప్రకారం మనం టేబుల్ నేము కాలం నేమ్ ఇవ్వాలి. ఇప్పుడు ఈ టేబుల్ నేము కాలం నేమ్ ఇచ్చినప్పుడు ఈ టేబుల్లో ఉన్న ఈ కాలం మీద మన ఆ ఎక్స్టర్నల్ ఫిల్టర్స్ అనేవి అప్లై అవుతాయి అన్నమాట. సో ఇప్పుడు మన టేబుల్ నేమ్ ఏంటి, బైక్ బైక్ డేటా కామా మన కాలం ఏంటి, మనం రిక్వైర్మెంట్ వచ్చేసి బిజినెస్ సెగ్మెంట్కి ఫిల్టర్ అనేది అప్లై అవ్వాలి. సో ఇక్కడ ఆటోమేటిక్గా మనకి పాపులేట్ అయింది కాబట్టి ఈ బిజినెస్ సెగ్మెంట్ సెలెక్ట్ చేసుకోండి. So bracket close, one more bracket close, bracket అనేది మనం క్లోజ్ చేసేసాం. సో ఇక్కడ మీరు గమనించినట్లయితే మనం క్యాలిక్యులేట్ dax ఫంక్షన్ తీసుకుని అందులో టోటల్ సేల్స్ మెజర్ మెజర్ తీసుకున్నాం. ఏదైతే ఇక్కడ మనకి క్యాలిక్యులేటర్ సింబల్ ఉందో ఇది మెజర్, మెజర్ తీసుకుని all except DAX function use చేసి ఆ DAX all except DAX function యొక్క సింటాక్స్ ఏంటి, table name comma column name ఇవ్వాలి. సో టేబుల్ వచ్చేసి మనది బైక్ డేటా. సో ఏదైతే మనకి రిక్వైర్మెంట్ ఉందో బిజినెస్ సెగ్మెంట్, సో ఈ బిజినెస్ సెగ్మెంట్ కాలం ఇచ్చాను, బ్రాకెట్ క్లోజ్ చేశాను. సో ఈ మెజర్ని క్లిక్ ఓకే, ఈ మెజర్ని క్లిక్ ఓకే చేసిన తర్వాత ఇప్పుడు ఏం చేద్దామంటే ఒకేసారి మనం పర్సంటేజ్ ఆఫ్ గ్రాండ్ టోటల్ కూడా మనం మెజర్ క్యాలిక్యులేట్ చేద్దాం. సో ఇంకొక కొత్త మెజర్ క్లిక్ చేసి percentage of grand total all except all except. So divide, numerator వచ్చేసి ఇప్పుడేంటి, న్యూమరేటర్ వచ్చేసి మనకి సేమ్ అదే total sales, total sales. Denominator sales all కాదు, ఇప్పుడు మనకి sales all except. So sales all except bracket close, bracket close, click okay. So ఇప్పుడు మనం డినామినేటర్ చేంజ్ చేసాము. సో ఇప్పుడు ఏం చేద్దాము, ఈ డినామినేటర్ని ఈ పర్సంటేజ్ ఆఫ్ గ్రాండ్ టోటల్ మెజర్ని ఇక్కడ డ్రాగ్ చేద్దాం. ఇక్కడ డ్రాగ్ చేసినట్టయితే విజువల్ అడ్జస్ట్ చేస్తున్నాను.
సో మనం ఈ సేల్స్ ఆల్ మెజర్ తీసేస్తున్నాను. సేల్స్ ఆల్ మెజర్ తీసేసి ఇప్పుడు ఇక్కడ ఈ పర్సంటేజ్ ఆఫ్ గ్రాండ్ టోటల్ కూడా తీసేసి మనం already sales all all except measure రాసాం కాబట్టి అది ఇక్కడ డ్రాగ్ చేయండి. అంటే country, sum of sales, sales all except, percentage of grand total. ఈ పర్సంటేజ్ ఆఫ్ గ్రాండ్ టోటల్ ఇక్కడ సెలెక్ట్ చేసుకుని దీన్ని పర్సంటేజ్ సింబల్కి కన్వర్ట్ చేయండి. దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేస్తే ఇది ఆటోమేటిక్గా పర్సంటేజ్ సింబల్లోకి చేంజ్ అయింది. దీన్ని అడ్జస్ట్ చేయనండి. ఇప్పుడు మీరు గమనించినట్లయితే నేను ఏ ఎక్స్టర్నల్ ఫిల్టర్ అప్లై చేయలేదు. సో క్యాలిక్యులేషన్ అనేది ఇప్పుడు కరెక్ట్గానే ఉంది. Percentage of grand total same. ఇక్కడ మీరు ఇంతకుముందు మనం ఆల్ ఫంక్షన్ యూజ్ చేసి చేసినప్పుడు ఎలా ఉందో two percent, seventeen point nine percent same ఇక్కడ కూడా అలానే ఉందన్నమాట. సో ఇప్పుడు నేను ఫర్ ఎగ్జాంపుల్ బైక్స్ సెలెక్ట్ చేశాను. సో బైక్స్ సెలెక్ట్ చేసినప్పుడు చూసండి, ఇప్పుడు ఇక్కడ మీరు గమనించండి ఏం జరుగుతుందో. నెక్స్ట్ క్లోతింగ్ సెలెక్ట్ చేశాను, మీరు గమనించండి. కాంపోనెంట్స్ సెలెక్ట్ చేశాను, యాక్సెసరీస్ సెలెక్ట్ చేశాను. సో ఇప్పుడు ఇక్కడ ఏం జరిగిందంటే ఏదైతే నేను యాక్సెసరీస్ సెలెక్ట్ చేశానో సెలెక్ట్ చేసినప్పుడు యాక్సెసరీస్ యొక్క టోటల్ ఏదైతే ఉందో nine ninety three point seven nine K అనేది, సో ఈ ఫార్టీ థౌజండ్ అనేసి వచ్చేసి ఈ నైన్ ల్యాక్స్ తోటి డివైడెడ్ బై అవుతుంది. ఈ ఎయిటీ ఫోర్ థౌజండ్ వచ్చేసి ఈ నైన్ ల్యాక్స్ తోటి డివైడెడ్ బై అవుతుంది. అంటే మనకి ఆటోమేటిక్గా పర్సంటేజ్ ఆఫ్ గ్రాండ్ టోటల్ ఎప్పుడైనా ఇక్కడ హండ్రెడ్ పర్సెంటేజ్ ఉండాలి. ఓకే, సో ఇక్కడ నేను మీకు ఒకసారి అది చూపిస్తాను. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను బైక్ సెలెక్ట్ చేశాను. చూడండి, percentage of grand total eighty two point seven percentage వచ్చింది. ఇది రాంగ్. ఈ సినారియోలో వచ్చేసి ఇది రాంగ్. సో ఎప్పుడైనా మనకి ఇక్కడ మనం ఫిల్టర్ అప్లై చేసినప్పుడు, ఇప్పుడు బైక్స్ అప్లై చేశాను, ఏదైతే ఇది ఉందో వన్ వన్ సిక్స్ మిలియన్, ఈ ట్వంటీ త్రీ ల్యాక్స్ వచ్చేసి ఈ వన్ వన్ సిక్స్ మిలియన్ తోటి డివైడెడ్ బై అవుతుంది. ఈ ఫిఫ్టీ నైన్ ల్యాక్స్ వచ్చేసి ఈ వన్ వన్ సిక్స్ తోటి మనకి డివైడెడ్ బై అవుతుంది. సో అదేవిధంగా క్లోతింగ్, సో క్లోతింగ్ సెలెక్ట్ చేసినప్పుడు కూడా ఇప్పుడు మనకి కరెక్ట్గా వస్తుంది. సపోజ్ ఇప్పుడు నేనేమి సెలెక్ట్ చేసుకోలేదు, ఫర్ ఎగ్జాంపుల్ దీన్ని అన్చెక్ చేశాను, అన్చెక్ చేసినా కానీ మనకి కరెక్ట్గా వస్తుంది. సో ఈ విధంగా మనం ఆల్ ఎక్సెప్ట్ ఫంక్షన్ అనేది మనం యూజ్ చేసుకోవచ్చు. సో మనకి ఇప్పుడు మీరు అడగొచ్చు, మనకి ఆల్ ఎక్సెప్ట్ ఉన్నప్పుడు ఆల్ ఎందుకనేసి. కొన్ని సినారియోస్లో మనకి ఆల్ యూజ్ అవుతుంది, కొన్ని సినారియోస్లో వచ్చేసి మనకి ఆల్ ఎక్సెప్ట్ యూజ్ అవుతుంది. ఇది మనకి రియల్ టైంలో వచ్చే రిక్వైర్మెంట్స్ బట్టి ఉంటుంది. సో మనం ఆల్ ఎక్సెప్ట్ని యూజ్ చేసుకొని ఈ విధంగా మనము పర్సంటేజ్ అనేసి ఎనీ ఎక్స్టర్నల్ ఫిల్టర్స్ అంటే ఇప్పుడు మనం ఇక్కడ మీరు కనుక గమనించినట్లయితే సేల్స్ ఆల్ ఎక్సెప్ట్ మెజర్లో ఇక్కడ మనం దేనికి ఏ కాలంకి ఎక్సెప్ట్ ఎక్సెప్ట్ చేయమన్నాం, ఆ కాలం వచ్చేసి business segment. So for example ఇప్పుడు సపోజ్ నేను వేరే ఇంకొక స్లైసర్ తీసుకుంటాను. ఇంకొక స్లైసర్ తీసుకొని ఫర్ ఎగ్జాంపుల్ రీజియన్ డ్రాగ్ చేశాను. ఓకే, రీజన్ డ్రాగ్ చేశాను, యూరోప్ సెలెక్ట్ చేసుకున్నాను. సి చూడండి, యూరోప్ యాక్చువల్గా యూరోప్ రీజన్ టోటల్ సేల్స్ వచ్చేసి nineteen point zero four million, but ఇక్కడ ఎంత చూపిస్తుంది one forty one million. So ఇది రాంగ్, ఇది రాంగ్ క్యాలిక్యులేషన్స్. ఎందుకని మనము ఏదైతే మనం sales all all except measure రాసామో ఆ మెజర్లో ఓన్లీ మనం బిజినెస్ సెగ్మెంట్ కాలమ్నే స్పెసిఫై చేసాము. సో ఈ కాలంకే ఇది ఫిల్టర్ అనేది అప్లై అవుతుంది, ఈ ఈ కాలంకి అప్లై అవ్వదు. సో ఇవి ఒకవేళ మీకు రీజియన్ కాలం కావాలనుకుంటే ఇక్కడ బిజినెస్ సెగ్మెంట్ తీసేసి రీజియన్ కాలం ఇవ్వండి, అప్పుడు రీజియన్కి తగ్గట్టుగా ఇది మనకి ఫిల్టర్ అవుతుంది. సో ఇది all except dax functions గురించి. ఇది చాలా ఇంపార్టెంట్ dax ఫంక్షన్, రియల్ టైంలో కూడా చాలా మనకి యూజ్ అవుతుంది. ప్లస్ ఇంటర్వ్యూస్ కూడా ఇది మనకి చాలా యూజ్ అవుతుంది. ఇంటర్వ్యూలో ఇదే అడుగుతారు. ఇంటర్వ్యూలో మనకి ఆల్ ఎక్సెప్ట్ గురించి అడిగినప్పుడు మనం ఎలా చెప్పాలంటే all except dax function అనేది మనకి మనం అందులో ఒక కాలంని యూజ్ చేసుకుని ఏదైనా ఫిల్టర్స్ అప్లై చేసినప్పుడు ఎనీ విజువల్ మీద ఒక పర్టికులర్ కాలమ్స్ మీరు ఎలా ఎగ్జాంపుల్ తీసుకొని చెప్పండి. ఒక నాకు ఒక రీజియన్ ఉంది, Europe, North America, Pacific, Asia. So Asia region, ఆ రీజియన్ వైజ్ ఫిల్టర్ సేల్ చేసినప్పుడు పర్సంటేజ్ ఆఫ్ గ్రాండ్ టోటల్ కరెక్ట్గా రావాలి అనేసి ఈ విధంగా మనం ఎగ్జాంపుల్స్తో చెప్తే ప్యానలిస్ట్ కూడా ఇంప్రెస్ అవుతారు. సో ఇది ఇవాల్టి ఈ ఆల్ ఎక్సెప్ట్ dax ఫంక్షన్ గురించి. ఈ dax ఫంక్షన్ మీరు అందరూ బాగా ప్రాక్టీస్ చేసి నేర్చుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఈ వీడియోని లైక్, కామెంట్, షేర్ చేయవలసిందిగా కోరుతున్నాను. KSR Datavizon YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాను. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఇంకొక ఇంట్రెస్టింగ్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.